Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shivaratri రోజు మారేడు మొక్క దగ్గర ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. shivaratri రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నీ కూడా మారేడులో ఉంటాయి. shivaratri రోజు మారేడు మొక్క దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. shivaratri రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో మారేడు మొక్క నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా శివాలయానికి వెళ్ళి మారేడు మొక్క నాటడం వీలు కాకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కనే చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగం ఉంచి జలాభిషేకం చేయండి. అంటే నీళ్లతో అభిషేకం చేసుకోండి. ఇలా చేసిన శ్రీ మహాలక్ష్మీదేవి అఖండ ఐశ్వర్య ప్రాప్తిని అనుగ్రహిస్తుంది. కుదిరితే శివాలయ ప్రాంగణంలో shivaratri రోజు మారేడు మొక్క నాటండి. వీలు కాకపోతే తులసి కోట పక్కనే ఒక కుండీ పెట్టుకొని అందులో మారేడు మొక్క నాటి అక్కడ మట్టితో చేసిన శివలింగం, పార్థివ శివలింగం పెట్టి జలాభిషేకం చేయండి. లక్ష్మీ కటాక్షం అద్భుతంగా కలుగుతుంది. అలాగే మారేడు దళానికి సంబంధించి కొన్ని అద్భుతమైన నియమాలు ఉన్నాయి. ఒక మారేడు దళాన్ని పరమేశ్వరుడికి ఎన్ని రోజులైనా సమర్పించవచ్చు. సమర్పించిన దాన్ని మళ్ళీ కడిగి కూడా పూజలో వినియోగించుకోవచ్చు. ఒకసారి శివుడికి మారేడు దళం పెట్టి పూజ చేశాక మళ్ళీ మర్నాడు దాన్ని కడుక్కొని అదే మారేడు దళంతో శివ పూజ చేయొచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. శక్తి ఉంటే వెండితో కానీ బంగారు లోహంతో కానీ ఒక మారేడు దళం తయారు చేయించుకొని రోజు ఆ వెండి మారేడు దళం లేదా బంగారు మారేడు దళం శివలింగానికి సమర్పించండి, శివుడికి సమర్పించండి. లేదా మారేడు దళాలతో శివ పూజ చేస్తూ ఉండండి. అయితే మారేడు దళాలు అనేటటువంటివి ఒకసారి శివుడికి పూజ చేసిన తర్వాత మళ్ళీ కొత్త మారేడు దళాలు మీ దగ్గర లేవనుకోండి, ఆ పూజకు ఉపయోగించినటువంటి మారేడు దళాలే మళ్ళీ కడిగి వాటినే శివ పూజకు ఉపయోగించుకోవచ్చని, అలాగే కింద పడినటువంటి మారేడు దళం కూడా కడిగి శివ పూజకు వినియోగించుకోవచ్చని ఆచార మయూఖం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలాగే ఎవరైనా సరే maha shivatri రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలంటే, అంటే బ్రహ్మాండమైనటువంటి పదవులు, బ్రహ్మాండమైన రాజయోగం, బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్లు రావాలంటే మారేడు దళం కొబ్బరి నీళ్లలో ముంచి, కొబ్బరి నీళ్లలో ముంచిన మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. మహదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. మీరేం చేయక్కర్లేదు, shivaratri రోజు ఒక మారేడు దళం తీసుకుని దాన్ని కొబ్బరి నీళ్లలో తడిపి, కొబ్బరి నీళ్లలో తడిపిన మారేడు దళం శివుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. ఆగమ శాస్త్రంలో చెప్పారు, మీకు ఖచ్చితంగా మహదైశ్వర్యం కలుగుతుంది, అఖండ సామ్రాజ్య ఆధిపత్యం, రాజయోగం కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర బిల్వ వృక్షం దగ్గర పదకొండు దీపాలు వెలిగించినట్లయితే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ దేవాలయంలో కానీ ఇంట్లో కానీ మారేడు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పదకొండు ప్రమిదలు పెట్టి ఆ పదకొండు ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాలు వెలిగించండి. పదకొండు ప్రమిదల్లో maha shivatri రోజు మారేడు వృక్షం దగ్గర లేదా మారేడు మొక్క దగ్గర దీపం పెడితే ఈ పదకొండు దీపాల వల్ల అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే maha shivatri రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే maha shivatri రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు మొక్క దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానమిస్తే వాళ్ళు జన్మలో దరిద్రులు కారు అని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. అసలు జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా ఉండాలంటే, జీవితంలో డబ్బుకి ఎప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే maha shivatri రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం సమీపంలో కానీ లేదా ఒక చిన్న మారేడు మొక్క ఉన్న ఆ మారేడు మొక్క దగ్గర కానీ ఎవరికైనా క్షీరాన్నం, పాలతో చేసినటువంటి పాయసం లేదా ఆవు నెయ్యి దానం ఇవ్వండి. జీవితంలో దరిద్రులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. ఇంతటి శక్తి మారేడుకు ఉంది కాబట్టి shivaratri రోజు మారేడు దగ్గర ఈ విధి విధానాలు పాటించండి. మీకున్న దరిద్రాలన్నీ తొలగింపజేసుకుని ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి.